ఈరోజు నల్లగొండలో యాదవ బిడ్డపై జరిగిన దాడిని ఖండిస్తూ అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం పెద్దపల్లి జిల్లా యూత్ అధ్యక్షులు అట్లసాగర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అఖిల భారత యాదవ మహాసభ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సందనవేణి రాజేందర్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శిలారపు పర్వతాలు, యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్, పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు పోసాని శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులు బత్తిని లక్ష్మయ్య యాదవ్, దారవేణి పోషాలు యాదవ్, గట్టయ్య యాదవ్, కుమార్ యాదవ్, యాదవ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆవుల రాజేష్ యాదవ్, గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు దాడి చంద్రమౌళి, యువజన విభాగం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తమ్మినేని కుమార్, ప్రధాన కార్యదర్శి నాగరాజ్, జిల్లా నాయకులు దారవేణి రాజు, గట్టయ్య, కేశవులు, సత్యం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మంద భాస్కర్ యాదవ్ సామాజిక రచయిత మాట్లాడుతూ, అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు అట్లసాగర్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి దీనికి ముఖ్య అతిథులుగా వర్కింగ్ ప్రెసిడెంట్ సందనవేణి రాజేందర్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శిరాలపు పర్వతాలు మరియు యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్, మరి ఇంకా మా యాదవ ఆత్మీయ సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం నల్గొండలో జరిగిన దాష్టికానికి నిరసనగా ఆ దుశ్చర్యకు ఖండిస్తూ సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీలను రాజ్యాధికారం దూరం చేసి నియంతలాగా నియంతృత్వ పోకడతోటి మరి నల్గొండ లోపల రాజ్యమేలుతున్న మరి వెంకటరెడ్డి కావచ్చు, మరియు తన అనుచరుడు సంజీవరెడ్డి ఒక బలహీన వర్గాలకు చెందిన ఒక ఆడబిడ్డ పోటీ చేస్తే ఓర్వలేక మరి తన భర్తను శారీరకంగా హింసించి మానసికంగా తనను ఎంతో క్షోభ పెట్టి మరి ఆ దుశ్చర్య చేసినందుకు తన మంత్రి పదవికి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మరి ఆ ఆడబిడ్డ కాళ్ళు మొక్కి క్షమాపణ కోరాలి. ఎందుకు అంటే సమాజం లోపట వ్యక్తులను గౌరవించకుంటే నీ స్థానానికే మచ్చ తెచ్చినట్టు. మరి ఈ విషయం లోపట మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. అంటే మీరు ఈ దాష్టికాలను సమర్థిస్తుండ్రా? ప్రజలకు మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ప్రజలల్లో మీరు ప్రజాపాలన అని చెప్పుకుంటూ మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి? మరి ఇక్కడ బలహీన వర్గాలకు రాజ్యాధికారం వస్తే ఈ అగ్రవర్ణాలకు మా పీటలు కదులుతాయి, భవిష్యత్తు లోపల మాకు మేము ఇన్నేళ్ల సంధి సంపాదించుకున్నది పదవులు పోతాయి, మా ఆస్తులు పోతాయని మీ లోపల వణుకు పుట్టింది. దానికి కారణం బహుజనులల్లా ఐక్యత రావడం. వారి ఐక్యతను ఓర్చుకోలేక భవిష్యత్తు లోపల మాకు ఏమైతుందో తెలియని ఒక సిగ్గు మాలిన చర్యలకు దిగబడుతుండ్రు. ఇకనైనా మీరు జాగ్రత్త పడి ఆ బిడ్డకు క్షమాపణ చెప్పి కాళ్ళు మొక్కి దీనికి మీరు చేసే వరకు బీసీల తరపున ప్రతి ఒక్క బిడ్డను మేము కోరుతున్నాము. ఇది ఒక యాదవ బిడ్డకు జరిగింది కాదు. అణగారిన వర్గాలల్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైనా మంచిదే ఇటువంటి దుశ్చర్యలను ఖండించాలి. తక్షణమే మీరు బయటకు వచ్చి దీని మీద స్పందించకుంటే ఇవాళ ఈ బిడ్డకు జరిగింది, రేపు ఇంకో బిడ్డకు జరుగుతుంది. కాబట్టి అందరు ఐక్యంగా దీన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఖచ్చితంగా మంత్రి పదవి తీసేయాలి, తనను ఎమ్మెల్యే పదవి నుంచి డిస్మిస్ చేయాలి, తనను పదవికి అనర్హుడిగా మీరు చేయాలని మేము మా అఖిల భారత యాదవ పక్షాన పక్షాన మరియు బీసీల తరపున కూడా మేము మేము కోరుతున్నాము. ఖబర్దార్, ఇటువంటి చర్యలు కనుక చేసినట్టయితే మీ చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఏ పని అయితే మీరు చేసారో ఆ పని మీరు చేసేదాకా కూడా మేము వదిలిపెట్టాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ బిడ్డకు క్షమాపణ చెప్పి, యాదవ జాతికి క్షమాపణ చెప్పి, బీసీలకు ఇటువంటి జరగదని మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలని, చెప్పకుంటే మీ అంతం చూసేదాకా కూడా మేము పోరాడతామని తెలియజేస్తున్నా. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.